స్టార్ట్ చేద్దాం, చిరు స్టార్ట్ చేద్దాం.
ఏం సార్ అంత పెద్ద జోక్ చెప్పారు, అంత పెద్ద జోక్ ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ.
అయ్యా ఏంది ఎట్లా జోక్? అది వాస్తవం, మీకే తెలుసు అది. ఎందుకనంటే ప్రజలు మార్పు కోరుకుంటున్నారు.
పవన్ కళ్యాణ్ కూడా నేనే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అన్నాడు, చివరికి ఆయన ఆయనకి దాసోహం అన్నాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు గుంటూరు పట్టణానికి ప్రెస్ కాన్ఫరెన్స్కి రావడానికి కారణం నాలుగైదు అంశాలు మీ ముందు ప్రస్తావించేదానికి రావడం జరుగుతూ ఉంది. మొదటిది, మొన్న రాజ్యాంగ సవరణ నూట ముప్పై. రెండవది రష్యా నుంచి దిగుమతులు, చమురు దిగుమతులు. మూడోది బ్యాంకులు. నాలుగవది గిట్టుబాటు ధర, రైతులు, సినిమా ప్రొడ్యూసర్లు. ఐదవది శ్రీలక్ష్మి. మొన్ననే పార్లమెంట్లో అమిత్ షా ఒక రాజ్యాంగ సవరణ బిల్లును తీసుకొని వచ్చాడు. ఆయన చెప్పడం, మోడీ గారు కూడా చెప్పారు ఎక్కడనో, మరి అవినీతిని నిర్మూలించేదానికి మరి ఇతర కారణాల ద్వారా నేను నూట ముప్పై రాజ్యాంగ సవరణ తీసుకొస్తున్నట్టుగా ఇద్దరు పలు ప్రాంతాల్లో చెప్పారు. దీన్ని దీన్ని నేను ఖండిస్తున్నాను. ఇది మంచిది కాదు భారతదేశానికి. ప్రతిపక్ష పార్టీలను నాశనం చేసేదానికి తీసుకొచ్చినటువంటి ఈ రాజ్యాంగ సవరణ. మరి ప్రతిరోజు ధర్నాలు చేస్తుంటారు. ధర్నా చేసిన వాడు కూడా ఒక ముప్పై నలభై రోజులు వేస్తున్నారు కమ్యూనిస్టుల్ని. దీనికి ఆయన ప్రాతినిధ్యం కోల్పోవాలనా? ఈ ప్రతి ముఖ్యమంత్రి పైన పది కేసులు పైన ఉన్నాయి, ఎవరు తక్కువగా లేరు. చంద్రబాబు నాయుడు పైన కూడా ఏదో పది ఇరవై కేసు ఎక్కడి నుంచి వచ్చాయో నాకు తెలీదు, పది ఇరవై కేసులు ఉన్నాయి.
ఆయన ఏదో అఫిడవిట్లో పెట్టాయంట, ఎందుకు వచ్చాయో నా తెలీదు. మరి ఈ విధంగా ప్రతిపక్ష పార్టీలను దెబ్బ కొట్టేదానికి తీసుకొచ్చినటువంటి చర్య ఇది. ఇది నియంతలో ఆలోచించే ఆలోచన విధానం. భారతదేశం గొప్ప ప్రజాస్వామ్య దేశం. ప్రతిపక్షాలను కూడా గౌరవించాల్సినటువంటి సంస్కృతి సాంప్రదాయాలు జవహర్లాల్ నెహ్రూ నుండి ఈ రోజు వరకు వచ్చాయి. ఈ సంస్కృతిని దెబ్బకొడుతూ ప్రతిపక్షాలను సర్వనాశనం చేయాలన్న ఆలోచనతోనే నియంతగా అమిత్ షా మరి మోడీలు తీసుకొచ్చిన కార్యక్రమాన్ని నేను ఖండిస్తున్నా. ఇది వెనక్కి తీసుకోవాలని కూడా తెలియజేస్తాను. రెండవది, రష్యా దిగుమతులు. ఈ మధ్య ప్రతిరోజు రష్యా నుంచి చమురు దిగుమతులు దిగుమతులు అని అంటున్నారు. దీంట్లో చాలా మతలబు ఉంది. ఈరోజు మీరు వచ్చేటప్పుడు పెట్రోల్ పట్టించుకున్నారు స్కూటర్లకి, నిన్నో ఈరోజు నూట పది రూపాయల దాకా కడుతున్నారు, డీజిల్కి వంద రూపాయలు కడుతున్నారు. వాస్తవం ఏంటంటే రెండు మూడు ప్రాంతాల నుంచి మనం చమురుని దిగుమతి చేసుకుంటున్న భారతదేశం. ఒకటిది ఇరాన్ నుంచి, రెండవది వచ్చేసి రష్యా నుంచి. ఇరాన్ నుంచి వచ్చేటువంటి ధర, దిగుమతి ధర మనం పెట్రోల్ బంకుల్లో మనం పే చేస్తున్నట్టుగా ఉంది. రెండోది రష్యా రష్యా నుంచి కూడా మనం దిగుమతులు చేసుకుంటున్నాం చమురుని. మరి వాళ్ళు దాదాపుగా డెబ్భై ఐదు శాతం తగ్గించి, ఇరాన్ కంటే తగ్గించి చౌకగా ఇండియాకి ఇస్తున్నారు. మనం పోయేసి అక్కడ పోయి పెట్రోల్ బంకులో మనం తీసుకుంటున్నాం, అదే ధర మనం పే చేస్తున్నాం, వంద వంద రూపాయలు వంద రూపాయలు వంద పది రూపాయలు ఆయిల్కి దీనికి దానికి కలిపి. మరి నేను సూటిగా అడుగుతున్నాను మో నరేంద్ర మోడీ గారిని, రష్యా నుంచి చౌకగా వస్తుంది కదా, లీటర్ ఇరవై ఐదు రూపాయలకు వస్తూ ఉంది కదా చమురు, ఈ చమురుని ఎవరికి మీరు సప్లై చేస్తున్నారు? మిలియన్ల లీటర్లు మీరు దిగుమతి చేసుకుంటున్నారు. ఇది ఏ ఏ ప్రైవేట్ కంపెనీలకి చౌకగా ఇస్తున్నారు? మరి పెట్రోల్ బంకులకి, తర్వాత అవి సప్లై చేసే హెచ్పిసిఎల్కి, ఐఓసిఎల్కి వీటికి ఎంతకు మీరు ఇస్తున్నారు? ఆ చమురు దిగుమతిలో మతలబు ఉంది.
డబ్బు బాగా దంచుతున్నారు. అవినీతి లేదని వాళ్ళు చెప్తున్నారు. ఈ చమురు దిగుమతుల్లో ఈ వచ్చిన ముడి చమురుని ఎవరెవరికి ఇస్తున్నారు, ఎవరి దగ్గర ఎంత తీసుకుంటున్నారు అన్న సంగతి దేశ ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత భారతీయ జనతా పార్టీ పైన ఉంది. నేను సూటిగా అడుగుతున్నాను చమురు మంత్రిని, ఆయన ఏదేదో చెప్తుంటాడు కానీ ఇక్కడ చెప్పమని చెప్పి నేను అడుగుతున్నా. మూడో విషయం బ్యాంకులు. ఈరోజు ఎవరి దగ్గర డబ్బు లేదు. డబ్బు కావాలంటే బ్యాంకు పోవాలి. బ్యాంకు పోయినా పది సార్లు అడిగితే కానీ ఇరవై సార్లు అడిగితే కానీ వాళ్ళు ఇవ్వరు, బతిమలాడుకోవాలి. పది ఇరవై కాగితాలు ఇవ్వాలి. ఇస్తే ఏదో లోన్లు ఇస్తున్నారు రైతులకి, నిరుద్యోగులకి, విద్యార్థులకి, మహిళలకి, పేదవాళ్ళకి అసలు ఇవ్వటం లే. ఐదు శాతం కూడా ఇవ్వటం లేదు దేశంలో ఈ రైతులు వీళ్ళందరికీ కలిపి. తొంభై ఐదు శాతం లోన్లు పెద్దవాళ్ళకి ఇస్తున్నారు. గత పదకొండు సంవత్సరాల్లో గత పదకొండు సంవత్సరాల్లో మరి కొన్ని ఎన్పిఏలు అయినాయి. మరి దాదాపు పద్ దాదాపు కాదు కరెక్ట్గా పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలను బ్యాంకుల నుంచి రుణమాఫీ చేయడం జరిగింది. పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. ఎవరు ఎవరికి రుణమాఫీ చేశారు? విద్యార్థులకు కాదు, రైతులకు కాదు, నిరుద్యోగులకు కాదు, మహిళలకు కాదు, పేదలకు కాదు. వంద కోట్ల రూపాయలు పైబడినటువంటి ఎన్పిఏలు, ఈ ఎన్పిఏలకు రుణమాఫీ చేయడం జరిగింది ఎన్డీఏ ప్రభుత్వం. గత పదకొండు సంవత్సరాల్లో మోడీ ప్రభుత్వం. నేను నిర్మలా సీతారామన్ని నేను సూటిగా అడుగుతున్నాను, నువ్వు పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయల రుణమాఫీ చేశావు కదా, ఎవరికి రుణమాఫీ చేశావు? గుజరాత్ రాష్ట్రంలో ఎంత చేశావు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంత చేశావు? తెలంగాణలో ఎంత చేశావు? కర్ణాటక, తమిళనాడులో ఎంత చేశావు? ఎవరికి చేశావు ఈ రుణమాఫీ? పద్నాలుగున్నర లక్షల కోట్లు అంటే చిన్న మొత్తం కాదు. ఇంత పెద్ద మొత్తాన్ని నువ్వు ఎవరికి రుణమాఫీ చేశావు? మరి దీంట్లో మతలబు ఉంది రుణమాఫీలో. పది శాతం తీసుకున్నారు పెద్దలు, బీజేపీ పెద్దలు పది శాతం. ఈ పది శాతం అంటే ఒక లక్ష కోట్ల రూపాయలు రుణమాఫీల ద్వారా సంపాదించారు. ఎవరు తీసుకున్నారు ఈ డబ్బు?
వీరు సూత్రధారి ఎవరు, పాత్రధారి ఎవరు? నేను సూటిగా అడుగుతున్నాను భారతీయ జనతా పార్టీని. మేము నిజాయితీగా ఉన్నాం, మేము చాలా మంచి వాళ్ళమని చెప్పుకుంటున్న భారతీయ జనతా పార్టీని ఈ రష్యా చమురు దిగుమతుల్లో వచ్చినటువంటి ముడి సరుకు ఎవరికి ఇస్తున్నారు? రెండోది, ఎవరెవరికి బ్యాంకు రుణమాఫీ చేశారు, వాళ్ళ దగ్గర ఏమి తీసుకున్నారన్న విషయాల్ని స్పష్టం చేయాల్సిన అవసరం భారతీయ జనతా పార్టీ పైన ఉందని తెలియజేస్తున్నా. మూడో విషయం, నాలుగో విషయం గిట్టుబాటు ధర. పాపం వరి ధాన్యం వేసుకున్నా లేకపోతే ఇంకొకటి వేసుకున్నా పొగాకు కానీ గిట్టుబాటు ధర లేక కష్టాలు పడుతున్నాడు రైతు. ఖర్చులు మరి వచ్చినటువంటి ఆదాయం ఆదాయం ఖర్చులు సరిపోతుందే కానీ కొంచెం కష్టాలు నష్టాల్లో వెళ్తున్నాడు రైతు. రైతులకు రుణమాఫీ చేయాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు ఏదో మొన్న ఏడు వేలు ఇచ్చాడంటే ఏడు వేలు ఏ మూలకి? నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడిని, సినిమా ప్రొడ్యూసర్లకు మీరు ఇచ్చారు. సినిమా ఆ సినిమా పేరు చెప్పదలుచుకోలేదు, మీకు తెలుసా ఆ సినిమా హరిహర శంభో ఏదో ఒకటి వచ్చింది, ఆ వీరమల్లు. మరి మరి వాళ్ళకి నువ్వు టికెట్లకి నువ్వు ఎంత ప్రీమియం ఇచ్చావు, ఎంత వాళ్ళకి ప్రొడ్యూసర్లకు సహాయం చేసేదాని కొరక సినిమా టికెట్లకు నువ్వు ఎంత సహాయం చేసావు, రైతులకు ఎంత సహాయం చేసావు? ఓ చంద్రబాబు నాయుడు, నువ్వు ఈరోజు ఎక్కడనో ఉన్నావు, మరి విశాఖపట్నంలో ఉన్నట్టుంది, ఈరోజు చిత్తూరుకో కుప్పంకి వెళ్తున్నా, నువ్వు ఎక్కడున్నా చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉందని తెలియజేస్తూ, ముఖ్యంగా ఎన్నో అంశాలు ఉన్నాయి, ఈరోజు వాళ్ళ గురించి ఎక్కువగా మాట్లాడకుండా సినిమా ప్రొడ్యూసర్లకు ఎంత గిట్టుబాటు ధర ఇచ్చావు, రైతులకు ఎంత గిట్టుబాటు ధర ఇచ్చావు, దీన్ని నువ్వు స్పష్టం చేయాల్సిన అవసరం ఉందని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తెలియజేస్తూ, ఒక చిన్న విషయాన్ని గురించి మీకు చెప్పదలుచుకున్నా. నాకు బాధేసింది నిన్న మొన్న పేపర్లో చూసి. ఒక మహిళ కాపు వర్గంలో నుంచి కష్టపడి చదువుకొని ఇరవై రెండేళ్లకో ఇరవై ఒక్క సంవత్సరానికో ఐఏఎస్ ఆఫీసర్ అయింది. చీఫ్ సెక్రటరీగా ఐదు సంవత్సరాలు ఉండాల్సినటువంటి మహిళ, మరి ఆమె కాపు వర్గానికి సంబంధించినటువంటి మహిళ. ఆ అమ్మ పోయి ఒక ఎస్సీని పెళ్లి చేసుకుంది, ఒక ఐపీఎస్ ఆఫీసర్ని. కాపు ఎస్సీల కాంబినేషన్లో పోతున్నటువంటి కుటుంబం. మరి ఆ మహిళ పేరు శ్రీలక్ష్మి. మరి ఆ శ్రీలక్ష్మిని గురించి ఈ మధ్య చాలా విమర్శలు వచ్చాయి, వ్యక్తిగత విమర్శలు. దాన్ని నేను ఖండిస్తున్నా.
వైసీపీ వాళ్ళు వ్యక్తిగత విమర్శలు శ్రీలక్ష్మి పైన చేసిన, ఒక ఐఏఎస్ ఆఫీసర్ పైన చేసిన విమర్శలు నేను ఖండిస్తున్నా. అక్కినేని నాగేశ్వరరావు, ఎన్టీ రామారావు విగ్గులే పదివేలు ఇరవై వేలకు మించలేదు. ఆమెకు పదకొండు విగ్గులు ఉన్నాయని నీకెట్ట తెలుసా బంగారు? ఏం ఇరవై ఉండకూడదా, రెండు ఉండకూడదా? ఎందుకు ఇది? పదకొండు విగ్గులు, యాభై ఐదు లక్షల రూపాయలు. ఏంటి విమర్శ ఒక మహిళ పైన, విగ్గుల పైన? అసలు ఆమె పాపం వేసుకుంటుందో లేదో నాకు ఆమె తెలుసు, జిల్లా కలెక్టర్గా నేను కలిసి ఇరవై ముప్పై ఏళ్ళు దాటేసి ముప్పై ఏళ్ళు దాటింది. కానీ నేను ఆ మహిళ పైన వచ్చిన విమర్శను, ఐఏఎస్ అధికారిని పైన వచ్చిన విమర్శలు నేను ఖండిస్తున్నా. మరి అంతేకాదు, ఆమె చీర ఒకటిన్నర లక్ష, అయ్యా ఇది ఇది దుర్మార్గం. పండగ పూట ఒక చీర కట్టుకుంటారు, ఎవరో ఒకరు అధికారులకి ఇస్తారు చీరలు, దానిపైన కూడా విమర్శ తప్పు. ఇది వైసీపీ ఆలోచన విధానాన్ని నేను ఖండిస్తున్నా. మరి ఒకటి మాత్రం తెలియజెప్పాలనుకుంటున్నాను, ఈ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్కడ సంతకాలు పెట్టమంటే పెట్టినటువంటి my officer అమ్మ ఆ శ్రీలక్ష్మమ్మ, మరి ఆ పెట్టి జైలుకు పోయింది. ఆ జైలుకు పోయి కష్టాలు పడుతూ కోర్టుల చుట్టూ తిరుగుతూ ఆమె కెరియర్ని పొంగొట్టుకుంది ఆ అమ్మ. ఐదు సంవత్సరాలు కాదు, చీఫ్ సెక్రటరీ కాదు, క్యాబినెట్ సెక్రటరీ కూడా అవుద్దనుకున్నాను ముప్పై సంవత్సరాల నాడు. మరి ఆ ముఖ్యమంత్రిగా ఉన్న రాజశేఖర్ రెడ్డి చేత ఆయన ఏం చెప్పాడో, ఈమె ఎక్కడ సంతకాలు పెట్టిందో తెలీదు. వాళ్ళే ఈమెను విమర్శించడం దారుణం, దుర్మార్గం. ఒక మహిళ మహిళ పైన ఈ విధమైన విమర్శలు మంచిది కాదు. మరి శ్రీలక్ష్మి నాకు నేను ఆమె పైన వచ్చినటువంటి చర్యలు నేను ఖండిస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా. నా ప్రక్కనే ఉన్నటువంటి ఆయన పేరు విజయేంద్ర, కాంగ్రెస్ ఎస్సీ లీడరు.
ఇప్పుడు కృష్ణా జలాలు కుప్పానికి తీసుకొస్తున్నాను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. ఇదంతా క్రెడిట్ అంతా నాదే అని చెప్తున్నారు. అసలు వాస్తవ పరిస్థితి ఏంటి సార్? మీ మీ జిల్లా వాళ్ళే కాబట్టి
ఇది కాంగ్రెస్ క్రెడిట్. ఇది అది హంద్రీ నీవాది శ్రీశైలం ప్రాజెక్టు నుంచి తీసుకొచ్చారు. మరి దీన్ని ఒకసారి రాజశేఖర రెడ్డి కూడా ప్రారంభించాడు, దీన్ని జగన్మోహన్ రెడ్డి కూడా ప్రారంభించాడు. మరి ఈరోజు చంద్రబాబు, రేపు పొద్దున్నే చంద్రబాబు నాయుడు ఒక బహిరంగ సభ పెట్టుకుంటున్నాడు. ఈ రాజకీయ ప్రయోజనాల కొరకు వాడుకోవడం తప్ప ఇది కాంగ్రెస్ పార్టీ తెచ్చినటువంటి ప్రాజెక్టు హంద్రీ నీవా, దాన్ని అందరూ వాడుకుంటున్నారు.
ఇదంతా నా క్రెడిట్ అంటారు.
సరే, ఇక ఇక మనం ఏ ఇప్పుడు ఈ ఈ ఈ సింధూరి హోటల్ కూడా నేను కట్టించానని చెప్పుకోవచ్చు, నేను నేను క్రెడిట్ తీసుకోవచ్చు.
అబద్ధాన్ని అబద్ధాన్ని నిజం.
ఈ మరి ఈ విధంగా ఆయన చెప్పుకుంటా పోతున్నాడు మా జిల్లా వాసి. ఆయన గురించి ఏం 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 చెప్పాలి, దినానికి ఒక ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తున్నాడు. ఆయనది కాదు ఈ క్రెడిట్, కాంగ్రెస్ పార్టీది క్రెడిట్.
సార్, గత కొద్ది రోజులు కురుస్తున్న.
వర్షాలకి అమరావతి రాజధాని మునిగిపోయింది. చంద్రబాబు గారు గ్రాఫిక్స్ అంటున్నారు. ఇంతవరకు రైతులకు ఒక్క రూపాయి ఇచ్చి ఆదుకోలేదు.
ఇది నేను మన క్రితంలో వచ్చినప్పుడే చెప్పాను. ఆయన చెప్పిన దేవతల రాజధాని కాదు, ఇది నీళ్ళల్లో రాజధాని అని. నీళ్ళు వచ్చినాయి, మొన్న వచ్చినప్పటికే అంత ఎత్తున వచ్చినాయంట. ఇంకొకసారి నవంబర్లోనూ అక్టోబర్లోనూ ఇంకొక జల్లు కురిసిందంటే ఇంకా ఎక్కువ వస్తాయి. ఇది ఇది ఆయన ఎందుకు ఆ నిర్ణయం తీసుకున్నాడో అమరావతి పైన నాకైతే తెలియదు, కానీ రాయలసీమ వాసులంతా దీన్ని ఇష్టపడటం లేదు, ఇది వాస్తవం.
దేశవ్యాప్తంగా ఓటు చోరీ అనేది జరుగుతుంది బీజేపీ మీద. బీహార్లో అరవై ఐదు లక్షల ఓట్లు తీసేశారు. దాని మీద కొంచెం కామెంట్.
ఇది కరెక్టు, ఓట్ చోరీ అనేది చా కరెక్టు. ఈ అది మా వాళ్ళు దొంగలు పడిన పది సంవత్సరాలకి దొంగ దొంగ అన్నట్టుంది. రెండు వేల పంతొమ్మిదిలోనే ఓట్ చోరీ జరిగింది. నూట పదిహేను లోక్సభ నియోజకవర్గాల్లో నరేంద్ర మోడీ గారు అని చెప్పను కానీ మరి ఆ ఎలక్షన్ కమిషను ములాఖాత్ కలిసిపోయినాయి. మరి కలిసిన తర్వాత నూట పదిహేను లోక్సభ స్థానాల్లో మరి ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారు. నా ఉప ఎన్నికప్పుడు కూడా ఈ ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగాయి. ఈ విధంగా చేసుకుంటూ పోతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో చేశారు, ఇరవై నాలుగులో చేశారు, రేపు బీహార్లో కూడా చేయబోతున్నారు. ఈ ఎలక్షన్ కమిషన్ అపాయింట్మెంట్లు సరిగ్గా లేవు. ఎందుకు లేదు అని మీరు అడగొచ్చు. ఒకప్పుడు శేషన్ ఉన్నాడు, నీతిగా నిజాయితీగా పోతున్నాడు. ఎలక్షన్ కమిషన్లో ముగ్గురు సభ్యులు ఉంటారు దీన్ని అపాయింట్మెంట్ ఎలక్షన్ కమిషనర్ను సెలెక్ట్ చేసేదానికి. ఒకప్పుడు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఉండేవాడు. ఈరోజు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా లేడు. ఆ కమిటీలో నుంచి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం తీసేసి అమిత్ షా మోడీలు ఇద్దరే కలిపి ఎలక్షన్ కమిషనర్ని చీఫ్ ఎలక్షన్ కమిషన్ సెలెక్ట్ చేసుకుంటూ దొంగోట్లు రాసుకుంటూ దొంగోట్లు వేసుకుంటూ వెళ్తున్నారు. దీన్ని మేము ఖండిస్తున్నాం.
అంటే బీహారు ఒకటి బీహార్ ఒకటి
సార్ ప- పదకొండు సార్ పదకొండున్నర లక్షలు పదకొండు పదకొండేళ్లలో పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీ చేశారని మీరే చెప్పారు ఎన్డీఏ హయాంలో. వాళ్ళల్లో రుణమాఫీ చేసిన వాళ్ళలో కేంద్ర మంత్రి, మాజీ కేంద్ర మంత్రి సుజనా చౌదరి, టీజీ వెంకటేష్, సీఎం రమేష్ లాంటి వాళ్ళు ఉన్నారని మీరు భావిస్తున్నారా?
నేను వ్యక్తిగతంగా ఎవరిని విమర్శించను, నా అలవాటు అది. కానీ వాస్తవం ఏంటంటే పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయల రుణమాఫీ జరిగింది పదకొండు గత పదకొండు సంవత్సరాల్లో. అందరూ వంద కోట్లు పైబడ్డ వాళ్ళకి రుణమాఫీ చేశారు. రుణమాఫీ చేసిన వాళ్ళ దగ్గర పది పర్సెంట్ తీసుకున్నారని ఢిల్లీలో అనుకుంటున్నారు. లక్ష కోట్ల రూపాయలు మరి మతలబులు ముడుపులు తీసుకున్నారు అంటున్నారు. ఎవరు ఏమి ఇచ్చారో నాకు వ్యక్తిగతంగా తెలియదు,
వాళ్ళలో ఉన్నారని మీరు భావిస్తున్నారా? అంటే
నేను దాని గురించి కామెంట్ చేయను.
సార్, ఓటుకు చోరీ కేసు విషయంలో రాహుల్ గాంధీ రీసెంట్గా చేసిన ఆరోపణలు బీహార్ ఒకటి, తర్వాత మహారాష్ట్ర జరిగిందని చెప్పి, కానీ ఆంధ్రప్రదేశ్ గురించి చెప్పలేదు రాహుల్ గాంధీ ఈ విషయం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. దీనికి మీరేమంటారు?
ఈ దొంగోట్లు అనేది ప్రతి దగ్గర పడుతున్నాయి, చేస్తున్నారు. ఆయన దృష్టికి వచ్చి ఉండకపోవచ్చు మా మా నాయకుడి దగ్గరికి.
ఇక్కడ మీరు మిలాఖత్ అయ్యారని తెలుగుదేశం పార్టీ అందుకోసమే ఈ ఏపీ గురించి చెప్పలేదు అనేది వాళ్ళ వాదన.
ఆయన వాదన నేను ఏకీభవించాను, ఖండిస్తున్నా.
ఏపీలో కాంగ్రెస్ పార్టీ లేదని.
అది అది ఏది రాబోయేది కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా మందికి తెలియదు, ప్రజలు విసిగిపోయి ఉండారు. నేను ఈ మధ్య తిరుగుతున్నాను పాదయాత్రల పేరు పెట్టి, పాదయాత్రలో గమనిస్తున్నాను ప్రజానాడి. ఇద్దరు ప్రాంతీయ పార్టీలు రెండు కొలాప్స్ అవుతున్నాయి, రాబోయేది జాతీయ పార్టీ. ఇది వాస్తవం, ఎవరు నమ్మరు. ఎందుకంటే మీరు గ్రౌండ్కు పోవటం లేదు, మీరు రౌండ్లు వేయటం లేదు. నేను గ్రౌండ్కు పోతున్నా, రౌండ్లు వేస్తున్నా, నాకు తెలుసు ప్రజానాడి. ఇరవై తొమ్మిది నాటికి రాబోయేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ, అక్కడ ఢిల్లీలోనూ రాబోయేది కాంగ్రెస్ పార్టీ.
జోస్యం అంటారు సార్ దీన్ని.
జోష్యం కాదు, వాస్తవం. వాస్తవం, వాస్తవంలో వాస్తవం ఇది. ఎందుకనంటే ఒక్కసారి ఇస్తారా, అంతకుముందు నేను తిరుగుతూ ఉంటే, విభజన తర్వాత నేను తిరుగుతూ ఉంటే నా పైన ఉమ్మేసిన వాళ్ళు తూ తూ అన్న వాళ్ళు ఇప్పుడు రా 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 అంటున్నారు. ఎందుకయ్యానంటే మీరే మేలు కదా వాళ్ళకంటే అని అంటున్నారు. ఇది వాస్తవం.
తెలుగుదేశం పార్టీ ప్రాంతీయ పార్టీ అంటున్నారు, వాళ్ళు ఏమో జాతీయ పార్టీ అని చెప్పుకుంటున్నారు.
అంటే జాతీయ పార్టీ కావాలంటే నాలుగు రాష్ట్రాల్లో రికగ్నిషన్ వస్తేనే జాతీయ పార్టీ. నేను కూడా చెప్పుకోవచ్చు ఇంటర్నేషనల్ లీడర్ అని, దానికి ఉండాలి కదా ground. Thank you, thank you very much. Thank you. నమస్కారం అందరికీ.